2025లో నా జీవితంలో జరిగిన చెడు అంతా ఇంత కాదు. అందులో ముఖ్యంగా మీరు అనుకున్నట్టు దయ్యం వల్ల జరిగిన accident. ఇదంతా కాదు కానీ ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు హ్యాపీ New year. ఈ సంవత్సరం అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో చాలా మందికి చాలా క్లారిటీస్ ఇస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. December 30 and 31 2 days కలిపి ఒక వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను. అయితే 30th Mukkoti Ekadashi కదా, అందుకనేసి ఇక్కడ పువ్వులు అవి తీసుకుందామని చెప్పి వచ్చాము దేవుడికి పూజ చేసుకోవడానికి. ఫస్ట్ అయితే ఇంటి దగ్గర రెడీ అయిపోయి దేవుడికి దీపం పెట్టేసి ఇప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఇక్కడ చేసుకుందాం పూజ, రెడీ చేస్తాను అన్ని అని చెప్పేసి అందరినీ అక్కడికి వెళ్తున్నాము. రోజైతే కొంచెం మనశ్శాంతిగా అనిపించింది, ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి నేనైతే పూజ చేసుకున్నాను. కొంచెం ప్రశాంతంగా పాజిటివ్గా అనిపించిందండి. తర్వాత అయితే ఇంక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, పూజ చేసుకోవడం కూడా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా అమ్మవారు వెంకటేశ్వర స్వామి పెద్ద పటం వీళ్ళ ఇంట్లో కొంచెం పాడైందని చెప్పేసి చిన్న విగ్రహం లాంటిది ఉంటే అది పెట్టి చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత బన్నీ అయితే మా పిల్లలిద్దరికి ఒక 2 గిఫ్ట్స్ అయితే, అదే చెరొక గిఫ్ట్ అయితే ఆర్డర్ పెట్టింది. ఏంటో చూపిస్తున్నాను, మీరు కూడా చూసేయండి. వాటర్ బాటిల్స్, మా పిల్లలు సిప్పర్ వాటర్ బాటిల్స్ కావాలని అడిగారంట, అందుకనేసి వాళ్ళకి నచ్చినవి సెలెక్ట్ చేసుకోమని చెప్పేసి ఆర్డర్ పెట్టింది. వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. మార్నింగ్ వాళ్ళని స్కూల్కి పంపించేసి నేను రెడీ అయ్యి ఇక్కడికి వచ్చానని చెప్పాను కదా. ఇంకా వాళ్ళు ఇంకా ఈవినింగ్ వస్తారు. సో ఈ లోపైతే వాటర్ బాటిల్స్ వస్తే చూపిస్తుంది. వాటర్ బాటిల్స్ బాగున్నాయి. ఆ స్టార్ లాంటిది ప్రెస్ చేస్తే మనకు అది ఓపెన్ అవుతుంది. లోపలైతే ఇలాగా మనకి సిప్పర్ మెల్లో వేసుకోవడానికి ఒక థ్రెడ్ లాంటిది, అలాగే ఇంకా స్టిక్కర్స్ పైన వాటర్ బాటిల్ పైన స్టిక్కర్స్ కూడా ఉంటాయి కదా అంటించుకునేవి, అవి ఇచ్చారనమాట. ఇంకేముంది, న్యూ ఇయర్ దగ్గరికి వచ్చేస్తుంది. ఈరోజు 30, 31 రేపే. సో మొత్తం సంవత్సరం అంతా ఒకసారి వెనక్కి వెళ్ళి ఆలోచించుకున్న వాళ్ళు ఎవరున్నారు నాలాగా? ఈ ఇయర్లో జరిగిన చాలామందికి మంచి జరిగి ఉండొచ్చు, చాలామందికి చెడు ఎక్కువగా జరిగి ఉండొచ్చు. ఒక్కొక్కరి లైఫ్ ఒక్కొక్కలా ఉంటుంది. నా లైఫ్లో అయితే 2025లో జరిగినవి చాలానే ఉన్నాయి, అన్నీ చెప్పుకోలేం. కానీ బాగా చెడు అయితే మాత్రం ఆ accident అండి. చాలా అసలు ఎంతలా ఆలోచిస్తానో, ఎన్నిసార్లు ఆలోచిస్తానో నాకే తెలియదు అసలు ఎందుకు అలా జరిగింది, ఎందుకు అలా జరిగింది అని చెప్పేసి. ఇది నిజంగా మనం ఊహించము. చాలామంది అప్పట్లో కామెంట్ చేసేవారు, మీరు దయ్యం గేమ్స్ ఎక్కువ ఆడుతున్నారు కదా, మీకు అందుకే accident అయిపోయిందేమో అని. ఇంకొక ఆవిడైతే ఇలాగే ఆడుతూ ఉంటూ త్వరలో నీకు చచ్చిపోతావు కూడా అని చెప్పేసి కూడా కామెంట్ చేసింది అనమాట. ఎవరికి నచ్చిన కామెంట్స్ అయితే వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. ఎదుటి వాళ్ళు ఫీల్ అవుతారని కూడా అనుకోలేని కామెంట్స్ కూడా ఉన్నాయి 2025లో. సో అవి కూడా చూసి చాలాసార్లు బాధపడేదాన్ని. మేమైతే ఇంకా టెంపుల్ కూడా వచ్చామండి దండం పెట్టుకోవడానికి దేవుడికి. అయితే అన్ని చెడులే చెప్పుకోకూడదు కదా, ఎప్పుడు మంచి కూడా చెప్పుకోవాలి. సో మంచి కూడా చెప్తాను, కానీ మనకి ఎక్కువ గుర్తుండిపోయేది ఏంటి, చెడే కదా. చిన్న క్లారిటీ ఇస్తానని చెప్పాను కదండి, accident దయ్యం వల్ల అయిందని చెప్పేసి చాలామంది, ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల్లో నాకు కామెంట్స్ వచ్చేవన్నమాట. సో అది దయ్యం వల్ల ఏం కాలేదండి, అది మళ్ళీ మీకు ఇంకోసారి క్లారిటీ ఇవ్వాలని చెప్పి చెప్తున్నాను. దయ్యం లేదు, ఏమీ లేదు. అంటే దయ్యాలు లేవు అని నేను చెప్పట్లేదు, మళ్ళీ మీరు అలా అర్థం చేసుకోకండి. ఉండొచ్చు, దేవుడు ఉన్నాడు మనం నమ్మితే దయ్యం కూడా ఉంటుందని కామెంట్ పెడతారు, నాకు తెలుసు.
నేను అలా చెప్పట్లేదు, ఆ రోజు జరిగింది దయ్యం వల్ల కాదు అని చెప్తున్నాను అనమాట. ఇంక ఇంతకన్నా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. సర్లే కానీ ఇంకా ఇంటికి వచ్చేసాము ఆ టెంపుల్ నుండి. ఇంకా రాగానే కొన్ని వీడియో షూట్స్ ఉన్నాయండి. అంటే కొన్ని ప్రమోషన్ వీడియో ఉంటే అది ఎడిటింగ్ చేసుకుంటున్నాను, సారీ అది షూట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇది నేను ఈ రోటీ మేకర్ ప్రోడక్ట్ రివ్యూ షార్ట్ వీడియోలో ఇస్తానండి, ఎలా ఉంది ఎలా వర్క్ చేస్తుందని చెప్పేసి. సో అందుకనేసి ఇక్కడ నేను ఏం యాడ్ చేయట్లేదు. ఇంకా నెక్స్ట్ డే 31st అనమాట. 31st రోజు మార్నింగ్ మెట్లు కడిగేశారు పనావిడ. ఇంకా అవన్నీ కూడా ముగ్గులు పెడుతున్నాను. గుమ్మం వచ్చేసి నేను ఈవినింగ్ కడుక్కుంటాను, అంటే ఇప్పుడు ఆవిడ కడిగేశారు ఆల్రెడీ, మళ్ళీ ఇంకొకసారి ఈవినింగ్ కడుక్కుంటాను ముగ్గులు వేసినప్పుడు నీట్గా. ఇంకా తర్వాత అయితే కొన్ని బట్టలు ఉన్నాయండి నాకు స్టిచ్ చేసుకోవాల్సినవి, డబల్ కుట్లు, అలాగే శారీస్ ఉన్నాయి ఒక 2-3 శారీస్. అవి తీసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. అమ్మ కుడతానని చెప్పింది తెచ్చుకొని నేను చూస్తాను ఏం కుట్టగలను అని చెప్పేసి అందని తీసుకుని వెళ్తున్నాను. ఒకవేళ అమ్మ కుట్టలేని ఏమైనా ఉంటే బయట ఇచ్చేస్తాను. అమ్మకి ఏంటంటే కుడుతుంది కానీ పాపం టైం సరిపోదు, జాబ్కి వెళ్ళిపోవాలి కదా, టైం చూసుకుని కుట్టాలన్నమాట. ఇంకా తర్వాత అయితే నేను కలర్స్ తీసుకోవడానికి వచ్చాను అనమాట అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే కన్నా ముందు. కలర్స్ దగ్గర అయితే కొంచెం మోసపోయానండి, ఎందుకంటే 10 రూపీస్కి చాలా కొంచెం కొంచెం కలర్ ఇచ్చారు, ఇంతేలే అని చెప్పేసి నేను తీసేసుకున్నాను. కానీ అమ్మ వాళ్ళ వీధిలో అమ్మ వాళ్ళు కూడా తీసేసుకున్నారంట కలర్స్. సో వాళ్ళకైతే చాలా ఎక్కువగా ఇచ్చారనమాట. 10 రూపీస్ 12 రూపీస్ ఒక ప్యాక్. నేను తీసుకున్న కలర్కి డబల్ క్వాంటిటీ కన్నా ఎక్కువగా ఉందన్నమాట. అయ్యో నేను అక్కడ తీసుకోవాల్సిందే అని చెప్పేసి కొంచెం బాధపడ్డాను. అంటే ఇప్పుడు కొంచెం మరీ ఎక్కువ కాస్ట్లు పెట్టారు కదా, సర్లే మహా అయితే ఎంత ఇంకో 100 రూపీస్ ఎక్కువ కదా, అంత ఆలోచించడం ఎందుకని ఇంక వదిలేశాను. ఇక్కడ నాకు కావాల్సిన కొన్ని కలర్స్ అయితే తీసుకుంటున్నాను. నేను ఈ ముగ్గులు పెట్టాలి ఆ ముగ్గులు పెట్టాలి అని చెప్పేసి ఏం అనుకోలేదండి. జస్ట్ ఏంటంటే ఇంటికెళ్ళి అలా చూస్తాను, సింపుల్గా ఏది అవుతుంది ఫాస్ట్గా అని చెప్పేసి అదే పెట్టేద్దామని అనుకున్నాను అనమాట. అంటే ఇది పెట్టాలి అది పెట్టాలని ఏం ప్రిపేర్ అవ్వలేదు. చిన్నప్పుడైతే ఇంకా బుక్స్ పెట్టుకుని 31st వచ్చిందంటే చాలు మార్నింగ్ నుండి ఈ ముగ్గు వేయాలి ఆ ముగ్గు వేయాలని చెప్పి తెగ ఆలోచించేసే వాళ్ళం, బుక్స్ మీద వేసుకుని చూసేవాళ్ళం. అప్పట్లో ఫోన్స్ అవి ఎక్కువగా యూస్ చేసేవాళ్ళం కాదు కదా, అంటే కాలేజ్కి వచ్చినప్పుడు ఫోన్స్ ఉండేవి, అంతకుముందు స్కూల్ డేస్ గురించి చెప్తున్నాను. ఇప్పుడు ఆ రోజులన్నీ ఏమున్నాయి చెప్పండి. ముగ్గేసే ముందు ఒకసారి ఫోన్ చూడడం, ఈ ముగ్గు ఆ ముగ్గు అనుకోవడం, లేదు మన బుర్రకి ఏదొస్తే ఆ డిజైన్ గీసుకుంటూ వెళ్ళిపోవడం చూడకుండా. సో మొత్తానికి ఇక్కడ కలర్స్ తీసుకుని ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికి రాగానే కంపేర్ చేసి చూస్తున్నాను అనమాట. బన్నీ తీసుకున్న కలరు నేను తీసుకున్న కలరు చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో అసలు. ఇంకా అలా ఇంకా ఒకటే తలుచుకుని బాధపడ్డం ఎందుకని వదిలేసాం మళ్ళీ. అండ్ ఇక్కడైతే మేము ఆస్తి పంపకాలు చేసుకున్నట్టుగా ఈ రంగుల పంపకాలు అయితే చేసుకుంటున్నాము. మీకు చెప్పాను కదా మంచి కూడా చెప్పుకోవాలి, చెడే కాదని చెప్పేసి. మంచి కూడా జరిగిందండి నిజంగా. మేము కాశీ వెళ్ళొచ్చాము. ఆ విశ్వనాథ్ దర్శనం దొరకాలంటే మాటలు కాదండి. అక్కడ పీరియడ్స్ వచ్చి కూడా నేను నాకు 3 డేస్ మిస్ చేసుకుని కూడా నేను దర్శనం చేసుకుని రాగలిగాను. మాకు టికెట్స్ అంత ఫాస్ట్గా దొరకలేదండి. మేము 4th నైట్కే రిటర్న్ అయ్యేలా చూసుకుందాం అనుకున్నాము. కాకపోతే టికెట్స్ దొరకలేదన్నమాట మాకు. 6thకి దొరికాయి. దానివల్ల మాకు అదృష్టం ఏంటంటే ఆ లాస్ట్ 2 డేస్లో అయోధ్య, ఈ విశ్వేశ్వర స్వామి దర్శనం ఇవన్నీ కూడా జరిగిపోయాయి అనమాట. ఊరొచ్చే ముందు రోజేమో, అదే ఊరొచ్చే రోజు మార్నింగ్ ఏమో వారాహి మాతవి, ఇదంతా కూడా లక్ అనే చెప్పుకోవాలి. అండ్ తర్వాత వచ్చేసి నా కాళ్ళ మీద నేను నిలబడడం. అంటే లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ కొంచెం ఇంకా ఫినాన్షియల్గా ఓకే అనిపించడం అనమాట. నాకు నేను ఓకే అనిపించడం. చాలామంది అడుగుతున్నారు, అసలు మీకు యూట్యూబ్ నుండి ఎంత శాలరీ వస్తుంది, మీరు ఏం చేస్తారు, ఎంత సంపాదిస్తారు, ఇలాంటి కామెంట్స్ అన్నీ పెడుతూ ఉంటారు. దీని గురించి ఒక వీడియో చెయ్యనా వద్దా అనేది మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎవరైనా చెయ్యమని నాకు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా నా ఇన్కమ్ గురించి అయితే మీకు షేర్ చేస్తాను, ఓకేనా? అండ్ తర్వాత అయితే ఇప్పుడు నేను ముగ్గేస్తున్నాను అనమాట. అంటే ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ రావడం ఈ ఇయర్ ఇదంతా కూడా అనమాట. ఇంకా పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేయడం, వాళ్ళతో కొంచెం క్వాలిటీగా టైం స్పెండ్ చేసినవి, వాళ్ళతో వెళ్ళిన ట్రిప్స్, ఇవన్నీ కూడా హ్యాపీ మూమెంట్సే కదా. సో ఇదనమాట అండి సంగతి అయితే. తర్వాత అయితే ఇదిగోండి నేనైతే ముగ్గు పెడుతున్నాను. ఈ ముగ్గు వచ్చేసి ఏంటంటే నెమలి ఒక రోజ్ ఫ్లవర్ లాగా వేసేసి సింపుల్గా పెట్టేస్తున్నాను అనమాట. మధ్యలో హ్యాపీ న్యూ ఇయర్ అని రాసేస్తాను అంతే. ఈసారి అయితే పెద్దగా పని పెట్టుకోదలుచుకోలేదు, ఎందుకంటే నాకు ఇప్పుడు ఫీవర్, నాకు ప్రజెంట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నది న్యూ ఇయర్ రోజు వస్తుంది మీకు ఈ వీడియో. 31st night నుండి నాకు ఫీవర్ లైట్గా స్టార్ట్ అయిందనమాట, కోల్డ్, త్రోట్ ఇన్ఫెక్షన్. ఇంకా అందుకని పెద్దగా పని పెట్టుకోవట్లేదు. సో ఇలా అయితే ముగ్గు వేసుకుంటున్నాను. బాగుంది కదా లాస్ట్ ఓవరాల్ లుక్ చూసి చెప్పండి ముగ్గు ఎలా ఉందనేది కామెంట్ చేయండి, ఓకేనా? సింపుల్గా ఉన్న బాగుంది అనిపించింది నాకు. ఇంకా అవుట్లైన్ కూడా వేసేసిన తర్వాత మధ్యలో హ్యాపీ న్యూ ఇయర్ 2026 అని రాశాను. మళ్ళీ ఇంకొకసారి మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీకు మీ కుటుంబ సభ్యులకి అలాగే మీతో పాటు మాకు కూడా ఈ 2026 చాలా బాగుండాలని, హ్యాపీగా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మీరు కూడా నన్ను విష్ చేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. కామెంట్ సెక్షన్లో విష్ చేయడం మర్చిపోద్దు. నేను ఇంటికి వెళ్ళేసరికి అయితే అదే బన్నీ కాల్ చేసింది అనమాట. యాక్చువల్గా నేను కేక్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. బన్నీ ఏమందంటే, నువ్వు కేక్ ఏమి ఇంట్లో ప్రిపేర్ చేయకు, ఆ టైం ఏం సరిపోదు, నేను బయట నుంచి కొంటానని చెప్పేసి అంది. సర్లే ఇంకా తీసుకుంటాను అంది కదా అని నేను ఇంకేం ప్రిపేర్ చేయలేదు. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి బన్నీ అయితే ఈ ముగ్గు పెట్టిందనమాట. ఇందులో నెమలి, ఒక గుడ్ల గోబ, ఒక సీతాకోకచిలుక అన్నీ కలిపినట్టుంది, బట్ క్యూట్గా ఉంది కదా. సో ఈ ముగ్గు పెడుతూ కూర్చుందంట. టైం చాలా అయిపోయింది. అయితే ఇంక అప్పటికే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసుకుంటున్నారు ఎదురుగుండా వాళ్ళందరూ కూడా. ఇంక మేము కూడా చెప్పుకున్నాము కింద, అందుకనేసి ఫాస్ట్గా వేసేసామన్నమాట. చాలా ఫాస్ట్గా అందరం కలిసి కూర్చుని, కింద వేయలేదు ముగ్గు, పైన ఒకటే అయింది, దానికి పాపం లేట్గా మొదలెట్టింది. అందుకనేసి ఇంక అందరం కలిసి కూర్చుని కింద ఫ్లవర్ వేసేసామన్నమాట. అలా అయితే ముగ్గుల ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోయింది. ముగ్గుల ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము కేక్ తీసుకుందాం అందని చెప్పాను కదా, అక్కడికైతే వచ్చాము. 1 kg, half KG చాలా రకరకాల కేక్స్ ఉన్నాయి. వీటిలో ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. ఒక చిన్న కేక్ చాలు మాకు, ఇంట్లో కట్ చేసుకోవడానికే కదా. అందుకనేసి ఒక వైట్ ఫారెస్ట్ కేక్ ఉంటే అదైతే తీసుకున్నాం అనమాట. సో తర్వాత ఇక్కడ ఇంకా మార్ష్మెలోస్ ఏవో క్యాండీస్ కూడా ఉన్నాయి. బట్ ఇవేం తీసుకోలేదు ఇంకా ఎందుకులే అని చెప్పేసి. బట్ చూశాను, చూడ్డానికైతే బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి ఆ క్యాండీస్, మార్ష్మెలోస్ ఇవన్నీ కూడా. అందుకే చిన్న వీడియో క్లిప్పింగ్ అనేది తీసాను అనమాట. తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇదిగోండి బన్నీ అయితే కేక్ తీసుకుంది కదా, అదైతే ఓపెన్ చేసి పెట్టేస్తుంది అక్కడ. ఇలా 31st night అయితే సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. అసలు cake cutting అవి చేస్తామా లేదా అని కూడా అనుకోలేదు. నేనే నార్మల్గా ఈవినింగ్ అన్నాను అనమాట, నేను ఇలా ఇంట్లో కేక్ ప్రిపేర్ చేస్తాను, ఒక వీడియో షూట్ చేసినట్టు ఉంటుంది కదా, కేక్ కూడా చేసుకున్నట్టు ఉంటుంది కదా అంటే, ఇంకా బన్నీ అంది మనకి ఇప్పటికే లేట్ అయిపోయింది కదా, నేను కేక్ బయట నుంచి తీసుకుంటాను, నాకు పేస్ట్రీ తినాలని ఉందని చెప్పేసి అది బయట కొందనమాట కేక్. సర్లే ఇంకని చెప్పేసి వీళ్ళు కాల్ చేశారని ఇంకా ఇక్కడికి వచ్చి మేమైతే కేక్ అయితే కట్ చేసుకున్నాం సరదాగా పిల్లలతో పాటు. పిల్లలైతే ఇంకా హాలిడే అంటే ఎక్కడ ఉంటారు, హాలిడే అంటే కేర్ ఆఫ్ అడ్రస్ అమ్మ వాళ్ళ ఇల్లే కాబట్టి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు. నేనే ముగ్గు పెట్టేసి వచ్చి ఇక్కడ వీళ్ళు ఫోన్ చేశారని కేక్ కటింగ్కి వచ్చాను. వచ్చేసి ఇంకా మంచిగా కూర్చుని నా కేక్ పీస్ అయితే నేను హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. వైట్ ఫారెస్ట్ కేక్ అయితే చాలా చాలా బాగుంది టేస్ట్. ఇంకా తిన్నాను. తర్వాత ఇదిగోండి వీళ్ళు ఇక్కడ అన్నం ఇప్పుడు తింటున్నారనమాట కూర్చుని. నేను ఈవినింగ్ టిఫిన్ చేశాను, అందుకే ఇంకా వీళ్ళ దాంట్లో అప్పుడే అమ్మ కందిపొడి అవి ప్రిపేర్ చేసిందని చెప్పాను కదా, కందిపొడి అలాగే బన్నీ టమాటా పచ్చడి చేసింది. అవైతే ఒక ముద్ద తీసుకుని తింటున్నాను అనమాట. ఇంతే వీడియో, మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. Bye bye guys.